నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మనకు లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత, లక్ష్మీదేవి యొక్క ఆకర్షణ మన ఇంటి మీద ఆమె చూపు పడాలంటే తప్పకుండా ఇప్పుడు చెప్పుకునే విధంగా ఒక చిన్న పరిహారం కనుక మీరు చేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఏ రకంగా చేయాలనేది చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం చూసేవారు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు, కొత్తవారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని ప్రయత్నించండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. కుదిరితే కనుక షేర్ చేయండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల ప్రాంతంలో ఈ దీపాలను తప్పకుండా వెలిగించితే ధనానికి ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత కలుగుతుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. ముఖ్యంగా ఎవరైతే dhanam కావాలి, ఐశ్వర్యం కావాలి, వైభోగం కావాలి ఇలా అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఇవన్నీ పెరుగుతాయి. మామూలుగా శుక్రుడు కనుక జాతకంలో యోగిస్తే ఐశ్వర్యం వస్తుంది, ఏది కావాలంటే అది వస్తుంది. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నా ఆ బలహీనత వల్ల వచ్చే నష్టం అనేది తగ్గుతుంది, దోషాలు తొలగిపోతాయి, మీ జాతకంలో గ్రహ శుక్రగ్రహం బలపడుతుంది. ముఖ్యంగా dhanam రావడం లేదని అనుకుంటారు, శుక్రుడు యోగించకపోయినా dhanam రాదు. శుక్రుడు యోగిస్తే dhanam వస్తుంది. కారు, బంగళా, పొలాలు ఏవైనా సరే మీరు కొనగలుగుతారు. ఈ ఉపాయం వల్ల మీ మనసులో ఉన్న ఏవైతే కోరికలు ఉన్నాయో ఒక korika నెరవేరడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే పదార్థంతోనే మన శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య కాలంలోనే చేయాలి. బయటికి ఎక్కడికి కూడా మీరు వెళ్ళనవసరం లేదు, చక్కగా ఇంట్లోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ చెప్పుకునే టైంలోనే చేయండి. ముందు చేసినా వెనక చేసినా ఎలాంటి ఫలితం అయితే రాదు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ధన సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇలాంటి వాటి నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు, కానీ నెలసరి టైంలో మాత్రం చేయకండి. ఒకవేళ ఇప్పటికే మీరు కొన్ని పరిహారాలు చేస్తున్నారు, శుక్రవారం రోజు అంటేనే మన ఛానల్లో చెప్పుకున్న ఏదైనా ఒక శుక్రవారం రోజుకు సంబంధించిన పరిహారం చేస్తూ ఉండొచ్చు. మీరు మీరు ఆ పరిహారం చేసినా ఇంకా ఎలాంటి పరిహారాలు చేసుకుంటున్నా కానీ ఆ పరిహారంతో పాటు ఈ పరిహారాన్ని కూడా మీరు చక్కగా చేసుకోవచ్చు. ఎలాంటి పరిహారాలు మీరు చేసినా కానీ చేసేటప్పుడు మాత్రం మనసు పెట్టి చేయాలి, అప్పుడే రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా ఈ ఉపాయాన్ని సాయంత్రం సమయంలోనే మనం చేసుకోవాలి. అది కూడా ఆరు నుంచి రాత్రి తొమ్మిది గంటల మధ్య టైంలోనే చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. తల స్నానాలు అలాంటి ఏది చేయనవసరం లేదండి. ఈ పరిహారానికి మామూలు స్నానం చేస్తే సరిపోతుంది.
ఈ పరిహారాన్ని మీరు మీ పూజ గదిలో చేసుకోవచ్చు. మాకు పూజ గది లేదండి, మరి మా పరిస్థితి ఏంటి అంటారా? మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడే చేయండి. చక్కగా లక్ష్మీ అమ్మవారి పటాన్ని సిద్ధం చేసుకుని అమ్మవారి పటానికి చక్కగా గంధం, కుంకుమ, పూలు పెట్టి అన్నీ కూడా సిద్ధం చేసుకుని పూజ గదిలోనే అమ్మవారి ఎదురుగా కూర్చొని అక్కడే చేయండి ఈ పరిహారానికి. ఇక దీనికైతే ముందైతే ఒక ప్లేట్ తీసుకోండి. స్టీల్ కాకుండా ఏదైనా మీ దగ్గర ఉన్న ఒక ప్లేట్ తీసుకోండి. రాగి, ఇత్తడి, వెండి ఇలాంటి వాటిల్లో నుంచి ఏది మీ దగ్గర ఏదైతే ఉందో అది తీసుకోండి. కానీ ప్లేటుకు బదులుగా తమలపాకు కానీ అలానే అరిటాకును కానీ ఇలాంటి వాటిని మాత్రం ఉపయోగించకండి. కేవలం ప్లేట్ మాత్రం అవసరం ఉంటుంది ఈ పరిహారానికి. పెద్ద ప్లేట్ కూడా అవసరం ఉండదు. కాస్త చిన్నపాటి ప్లేట్ తీసుకుంటే సరిపోద్ది. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది. దానిలో కొద్దిగా పంచదార వేయండి. అంటే మనం డైలీ ఉపయోగించుకుంటూ ఉంటాం. ఒక డబ్బాలో పెట్టుకుని టీ కనో కాఫీ కనో అలా మనం ఉపయోగిస్తూ ఉంటాం. అలా డబ్బాలో పెట్టుకున్న ఆ పంచదార కాకుండా విడిగా మీరు ఒక డబ్బాలో పెట్టుకొని ఉంటారు. ఆ పంచదారనే వాడాలి ఇక్కడ పరిహారానికి. మీరు ఉపయోగించుకునే అంటే కూరల్లో కానీ ఏదైనా కాఫీల్లో కానీ దేనికైతే ఉపయోగించుకుంటారో ఆ పంచదారని మాత్రం వాడకండి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది ఆ ప్లేట్లో. ఈ పంచదారని కొన్ని ప్రాంతాల్లో చక్కెర అని అంటారు. ఇక ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే షుగర్ అని అంటారు అనమాట. ఎక్కువ వేయనవసరం లేదు, కొద్దిగా వేస్తే చాలు. తర్వాత రెండు మట్టి ప్రమిదలను తీసుకోండి. మట్టి ప్రమిది మీద మట్టి ప్రమిది పెట్టండి. వాడినవైనా పర్వాలేదు, కొత్త ప్రమిదలైనా పర్వాలేదు. ఒక ప్రమిదల మీద అంటే ఒక ప్రమిద మీద ఒక ప్రమిది పెట్టి ఈ పంచదార మీద పెట్టండి. పెట్టిన తర్వాత దానిలో విడివిడిగా రెండు ఒత్తులు వేయండి. మీకు అర్థం కావడానికి ఈ రకంగా చేసి చూపిస్తున్నానండి, అర్థం చేసుకోండి. కుంకుమలో తడిపిన ఎర్రటి ఒత్తులు పెట్టండి, లేదంటే మనకు మార్కెట్లో కూడా ఎర్రటి ఒత్తులు దొరుకుతాయి, వాటినైనా సరే ఉపయోగించుకోవచ్చు. రెండు ఒత్తుల్ని విడివిడిగా వేయండి. మొదటైతే మీరు ప్లేట్లో పంచదార వేశారు, దాని మీద ఈ రెండు ప్రమిదలను పెట్టండి. తర్వాత ఆవు నెయ్యిని వేయండి. వేసి రెండు ఒత్తులు పెట్టండి. తర్వాత దీపారాధన చేయండి. స్టెప్ బై స్టెప్ ఏ రకంగా చెప్తున్నానో అదే రకంగా మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా ఇక్కడ పరిహారానికి ఆవు నెయ్యిని ఉపయోగించాలండి. ఇక వేరే ఆయిల్స్ని మాత్రం మీరు ఉపయోగించకండి. ఇక ఈ దీపపు ఒత్తి ముఖం తూర్పు వైపుగా ఉండేలా మనం పెట్టుకోవాలి. మీరు ప్రమిద ఏ రకంగా పెట్టినా కానీ దీపపు ఒత్తి మాత్రం తూర్పు వైపుగా పెట్టండి. మీరు ఇదంతా పూజా మందిరంలోనే అమ్మవారి దగ్గర చేస్తారు కాబట్టి ముందుగా అమ్మవారి దగ్గర చక్కగా నిత్య దీపారాధన కానీ ఒక మీరు ఒక రెండు కుందులు పెట్టుకొని దీపారాధన చేసుకుని పూజ అంతా చేసుకోండి. ఇదంతా చేసేటప్పుడు పూర్తిగా అమ్మవారి మీదనే మీ మనసును పెట్టి అమ్మవారిని తలుచుకుంటూ చేసుకుంటూ ఎలాంటి దృష్టి బయట వైపు కానీ మనసులో కానీ రానియకుండా ఇష్టంతో చేయండి. రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రకంగా చేస్తే ఖచ్చితంగా చూస్తారు. ఎప్పుడైతే మనం సిద్ధం చేసుకున్నామో చక్కగా అమ్మవారి ముందు ఇదంతా కూడా పెట్టుకోండి. తర్వాత మీరు దీపాన్ని వెలిగించండి. పూజా మందిరంలో అమ్మవారి దగ్గర వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు నైవేద్యం కింద ఒక చిన్న బెల్లం ముక్క కానీ, పాలు కానీ, పాలతో చేసిన పదార్థం కానీ, పాయసం కానీ, కోవా కానీ ఏదైనా సరే మీరు పెట్టచ్చు. ఏది లేదండి అంటారా, బెల్లం ముక్కనైనా సరే పెట్టచ్చు. ఏదైనా తీపి పదార్థం పెట్టండి. లేదంటే పాలలో కొద్దిగా బెల్లం ముక్క వేసైనా సరే ఆ రకంగా అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. తర్వాత మీరు చక్కగా అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు మనసులో తలుచుకోండి. చాలా తేలికైన మంత్రం అండి, నేను స్క్రీన్పై ఇస్తాను. మీరు దాన్ని చదువుకుంటూ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఆ రకంగా నూట ఎనిమిది సార్లు అనుకున్నారు, మంత్రజపం అంతా అయిపోయింది. తర్వాత సాంబ్రాణి ధూపం చూపించండి. ధూపం చూపించిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు అన్నీ కూడా చెప్పుకోండి లక్ష్మీ అమ్మవారికి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఒకసారి చేస్తే సరిపోతుందా, లేదంటే ఎన్నిసార్లు చేయాలి అని మీకు ఒక డౌట్ కూడా వచ్చే ఉండొచ్చు, అది కూడా చెప్తాను. మీరు ఈ పరిహారాన్ని ఒక ఐదు శుక్రవారాల పాటు చేసుకోవాలి. ఐదంటే ఐదే శుక్రవారాలు. మనకున్న ప్రాబ్లాన్ని బట్టి ఇన్ని వారాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. మీకు ఒక ఫీవర్ వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి, మీ తీవ్రతను బట్టి డాక్టర్ ఇన్ని రోజుల పాటు మెడిసిన్స్ వేసుకోండి అని చెప్తారు. తీవ్రత తక్కువ ఉన్నవారు ఒక రెండు మూడు రోజులు వేసుకుంటే సరిపోతుందని చెప్తారు. కాబట్టి మీరు ఒక పరిహారం చేసేటప్పుడు మీ యొక్క గ్రహస్థితులను బట్టి, మీ యొక్క జాతక పరిస్థితులను బట్టి, మీకున్న సమస్యలను బట్టి, తీవ్రంగా ఉన్న సమస్యలు ఒక ఐదు వారాల పాటు చేసుకోండి. ఐదు వారాల పాటు చేశారు, కొందరికి రెండు వారాల్లోనే రిజల్ట్ రావచ్చు. ఐదు వారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత రిజల్ట్ రావచ్చు, కొందరికి రాకపోవచ్చు. అంటే మీ మనసు పెట్టి, దృష్టి పెట్టి పరిపూర్ణమైన ఒక నమ్మకంతో చేయడంలో ఎక్కడో మీరు ఫెయిల్ అయ్యారని అర్థం చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మీరు ఇంకొకసారి చేయాలి. అప్పుడు మీకున్న సమస్యలు నెరవేరడానికి తప్పకుండా అవకాశాలు ఉంటాయి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కొందరు ఖచ్చితంగా ఇన్ని వారాలు చేయాలా, ఖచ్చితంగా చేయాలా అని ఈ రకంగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇష్టంతో చేయండి. ఇష్టంతో చేస్తే ఖచ్చితంగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. నమ్మకంతో చేయండి. ఇన్ని వారాలు చేయాలా, ఎలా, ఇలా అనుకుంటూ మీరు చేశారనుకోండి, రిజల్ట్ అయితే రాదు. నమ్మకం పెట్టి, దృష్టి పెట్టి ఇష్టంతో చేయండి. ఈ పరిహారాన్ని ఆడవాళ్ళు చేసేటట్లయితే నెలసరి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ఒక్క శుక్రవారం వదిలేసి తర్వాత చేసుకోవచ్చు. చేసిన వారాలన్నింటినీ కూడా మీరు లెక్కలోకి తీసుకొని చేసుకోవచ్చు. ఇక మీరు ప్రమిదల కింద పెట్టిన ఆ పంచదారని రెండవ రోజు అంటే శనివారం రోజు చీమలకి ఆహారంగా పెట్టండి, లేదా ఏదైనా మొక్క దగ్గర వేసేయండి. తులసి మొక్క దగ్గర కాకుండా వేరే మొక్క దగ్గర ఎక్కడైనా వేసేయండి. పూజించుకునే తులసి చెట్టు కాబట్టి అక్కడ మీరు ఈ పంచదారను వేశారనుకోండి, చీమలు పట్టే అవకాశం ఉంటుంది. మనం పూజించుకునే తులసి చెట్టుకి చీమల వల్ల ఏదైనా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి తులసి చెట్టు దగ్గర కాకుండా వేరే ప్రదేశంలో వేసేయండి. మళ్ళీ మీరు అనుకోవచ్చు, మళ్ళీ వాడిన ఆ ప్రమిదల్ని మిగతా వారాలకు వాడుకోవచ్చా శుభ్రం చేసి అని అంటారేమో. వాడుకోవచ్చు, శుభ్రం చేసుకుని ఐదు వారాల పాటు వాడుకోవచ్చు. ఇక వేసిన ఒత్తులను మాత్రం ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఇలా మీరు ఒక ఐదు శుక్రవారాల పాటు చేయండి. వేరే పరిహారాలు చేసుకుంటూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలా విశేషమైన ఫలితం అయితే వస్తుంది.
అలానే ముఖ్యంగా డబ్బు కోసం ఈ పరిహారం చేస్తున్నారు కాబట్టి ఆ యోగాన్ని కలిగించేలా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ పరిహారాన్ని మీరు ఈ శుక్రవారం నుంచి అయినా సరే మీరు మొదలు పెట్టుకోవచ్చండి. తప్పకుండా ధనయోగం కలగడానికి ఈ రకంగా పరిహారం చేసుకోండి. అమ్మవారి యొక్క కృప మీకు ఎల్లవేళలా ఉంటుంది. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.